మాలాంటి ఈ రోజు మొదటిసారి అసెంబ్లీలో పెట్టి అడుగు పెట్టిన ఎమ్మెల్యేలను కూడా గతంలో కూడా మేమే ఇబ్బంది పడ్డాం ఈ రోజు కూడా ఇబ్బంది పడుతున్నాం అధ్యక్ష కంప్లైంట్ ఇచ్చిన వెంటనే ఒకవేళ పోలీసుల దగ్గర నుంచి సహకారం సరిగ్గా ఉండట్లేదు ఒకవేళ ఉన్నా కూడా వాళ్ళని అరెస్ట్ చేసి ఉంచే అవకాశం లేదు ఈరోజు చట్టాలు అలా ఉన్నాయని అని అంటున్నారు అధ్యక్ష ఈరోజు మనమే చట్ట సభల్లో ఉన్నాం అధ్యక్ష ఈరోజు ఒక తెలుగుదేశంలోనే కాదు అన్ని పార్టీల్లో కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష మీ ద్వారా హోమ్ డిపార్ట్మెంట్ కి అలాగే ముఖ్యంగా దీని మీద చాలా పట్టుదలతో ఉన్న డిప్యూటీ సీఎం గారికి అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి ఏంటంటే దయచేసి ఈరోజు అరెస్ట్ అయిన వాళ్ళు మళ్ళీ వెంటనే బయటకు వచ్చి ఎందుకంటే దాని మీద ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి వదిలేస్తున్నారు అధ్యక్ష వాళ్ళు బయటకు వచ్చి విపరీతమైన మళ్ళీ రెట్టింపుని ఉత్సాహంతో అదే సోషల్ మీడియాలో మరి అదే విధంగా వల్గర్ గా పెడుతున్నారు అధ్యక్ష ముఖ్యంగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పశ్చాత్తాపం అనేది లేకుండా ఈరోజు జిల్లాకి ఒక ఇన్ఛార్జిని పెట్టి సోషల్ మీడియాలో వాళ్ళని మీరు కాపాడండి అని ఆ రీతిలో వెళ్తున్నారు అధ్యక్ష మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి ఏంటంటే చట్ట సభల్లో ఉన్నాం ఈరోజు మనం చట్టాన్ని కనీసం అమెండ్మెంట్ చేయగలిగితే సోషల్ మీడియాలో మన పర్మిషన్ లేకుండా మన ఫోటోలు పెట్టి మార్పింగ్తో అసభ్యంగా మాట్లాడిన వాళ్ళకి ఒక చిన్న శిక్ష పడేలాగా చట్టాల్ని మనం కనీసం అమెండ్మెంట్ చేసి తీసుకొని వస్తే భవిష్యత్తులో మనల్ని చాలా రాష్ట్రాలు కూడా అనుసరించ అనుసరిస్తాయి అధ్యక్ష దయచేసి సోషల్ మీడియా మీద మాటలు కాదు మనం చేతల ద్వారా జనాల్లో వెళ్ళగలిగితేనే ఇలాంటివి ఆగుతాయి అధ్యక్ష చాలా ఇబ్బంది పడుతున్నాం అధ్యక్ష అధికారంలో ఉండి కూడా ధన్యవాదాలు